Hello friends, welcome to Pavani's kitchen. ఈరోజు మన కిచెన్లో ఉదయాన్నే ప్రసాదం ఏదైనా త్వరగా తయారు చేయాలనుకుంటే మనకి సమయం సరిపోదు కదా. అలాంటప్పుడు ఈ ప్రసాదాన్ని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే 5 నిమిషాల్లో దీన్ని క్విక్గా తయారు చేసేసుకోవచ్చు. ముందుగా స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి అరకప్పు శనగపిండిని తీసుకోవాలి. అలాగే 2 యాలకుల్ని కూడా తీసుకొని ఇందులోకి వేసుకొని 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ శనగపిండిలోని పచ్చివాసన అంతా కూడా పూర్తిగా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 5 మినిట్స్ తర్వాత కాచి చల్లార్చినటువంటి పాలని పోసుకోవాలి. ముందుగా ఒక కప్పు పోసుకొని దీన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా కూడా బాగా కలిసిన తర్వాత ఇందులోకి మరొక కప్పు పాలని యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే పాల ప్లేస్లో నీళ్ళను కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే పాలని వేయడం వలన ఈ ప్రసాదం మరింత రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు మరొక కప్పు పాలను కూడా ఇందులోకి వేసుకుని ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ని ఆన్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే ఇందులోనే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చివరిగా యాడ్ చేస్తున్నాను, మీరు కావాలంటే ఈ సమయంలోనే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి పంచదారని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాం కనుక ఒక కప్పు పంచదారని యాడ్ చేసుకోండి. అలాగే కొన్ని కుంకుమ పువ్వు రేకుల్ని కూడా ఇందులోకి వేసుకొని ఈ పంచదార అంతా కూడా పూర్తిగా కరిగిపోయేంత వరకు కలుపుకోవాలి. ఇలా పూర్తిగా కరిగిపోయి ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఉండే విధంగా చూసుకోవాలి. మనం ఈ ప్రసాదాన్ని కేవలం 5 నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే క్విక్గా తయారైపోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే నెయ్యి ప్లేస్లో పాల మీగడను కూడా ఇందులోకి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ కాస్తంత ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేశాను. మీరు కావాలంటే దాన్ని స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండేటువంటి quick prasadam మనకి రెడీ అయినట్లే. కేవలం 5 నిమిషాల్లో చాలా ఈజీగా చాలా క్విక్గా ఈ స్వీట్ రెసిపీని తయారు చేసేసుకోవచ్చు. దీన్ని గెస్ట్లు వచ్చినప్పుడు స్వీట్గాను అలాగే పండగ టైంలో ప్రసాదంగాను దీన్ని ట్రై చేయొచ్చు. చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ ప్రసాదం స్వీట్ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని డిఫరెంట్ sweet recipes కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.